ప్రజల భూమి సమస్యలు, ఇతర రెవెన్యూ సంబంధిత ఫిర్యాదులను వేగంగా, పారదర్శకంగా పరిష్కరించేందుకు ప్రభుత్వం రెవెన్యూ క్లినిక్ ను ఏర్పాటు చేసిందని బాపట్ల ఆర్డీఓ గ్లోరియా అన్నారు. కర్లపాలెం రెవెన్యూ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్లోరియా మాట్లాడుతూ ప్రతి సోమవారం జరిగే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుండి భూమి తగాదాలు, పట్టా పుస్తకాలు, రీసర్వే, ఇతర రెవెన్యూ సమస్యలపై అర్జీలు స్వీకరిస్తారు. అర్జీదారులకు కేవలం రసీదు ఇవ్వడమే కాకుండా వారి సమస్యను ఎవరు ఎప్పటిలోగా పరిష్కరిస్తారో తెలిపే కార్యాచరణ ప్రణాళికను తెలియజేస్తామని తెలిపారు. 4 అర్జీలు వచ్చినట్లు తెలియజేశారు.
మన జిల్లాన you create ఏమంటారు దానికి, లాయర్స్ అరేంజ్ చేయండి.
ఇచ్చారు మాకు.
ఉమ్,
ఈ మధ్య మళ్ళీ దాన్ని 22A కింద పెట్టారు.
ఉమ్, ఉమ్,
ఇది నేను కొన్న డాక్యుమెంట్ మేడం, ఇది రిజిస్టర్ డాక్యుమెంట్.
ఉమ్, ఉమ్.
ఈ పట్టాదారు పాస్ పుస్తకం కూడా ఉంది,
ఇప్పుడు ఒకవేళ 10 years అయిందని 22A నుంచి తీసేయాలన్నా కానీ అది ఎవరికి ఇచ్చారు, ఏ కోటాలో ఇచ్చారు అనేది మా క్లారిటీ ఉండాలి.
అది ఉంది మీకు.
పైగా అదేదో సొసైటీ అంటున్నారు.
సొసైటీ.
ఇది కొంచెం క్లారిటీ తీసుకొని చేస్తారులేండి. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు బాపట్ల జిల్లాలో ప్రతి ఒక్క మండలంలో కలెక్టరేట్ పరిధిలో కూడా రెవెన్యూ క్లినిక్లు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ క్లినిక్లు అంటే మనకి ప్రతి సోమవారం కూడా పీజీఆర్ఎస్ ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. వాటిని రెవెన్యూ క్లినిక్లని మరింత బాధ్యతాయుతంగా అధికారులు పనిచేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ముగ్గురు ఆర్డీఓలను కూడా ప్రతి వారము ఒక్కొక్క మండలం విజిట్ చేసి అక్కడ సక్రమంగా జరుగుతుందా లేదా చూడమని కలెక్టర్ గారు ఆదేశించారు. అందులో భాగంగా ఈరోజు నేను కర్లపాలెం మండలం రావటం జరిగింది. ఇందులో మనకి 5 కౌంటర్లు, 5 రెవెన్యూ విలేజెస్ ఉన్నాయి కర్లపాలెం మండలంలో. దానికి 5 కౌంటర్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా మనకి
రిసెప్షన్ కౌంటర్, రిసెప్షన్ కౌంటర్ ఒకటి, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కౌంటర్.
ఒకటి ఏర్పాటు చేయటం జరిగింది. రిసెప్షన్ కౌంటర్లో ముందు అర్జీదారులు వచ్చినప్పుడు వాళ్ళని ఎక్కడికి వెళ్ళాలి అనేది ఫెసిలిటేట్ చేస్తారు. తర్వాత వాళ్ళ అర్జీలను ఆన్లైన్ కౌంటర్లో వాళ్ళని ఆన్లైన్ చేయటం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు ఎంఆర్ఓ దగ్గరకు వస్తారు. వచ్చిన తర్వాత ఆ యొక్క పనిని పరిశీలించి వాళ్ళు దేని కొరకు అర్జీ పెట్టుకున్నారు, దానికి ఇమీడియట్గా మనం ఏమి యాక్షన్ తీసుకోబోతున్నాం అనేది వాళ్ళకి తెలియచెప్పాలి. అంటే వాళ్ళకి వెంటనే మనం ఏదైనా కొలతలు అనుకోండి, దానికి నోటీస్ జనరేట్ చేసి ఇవ్వటం, ఎంక్వైరీకి రావాలనుకుంటే దానికి కూడా నోటీస్ జనరేట్ చేసి ఇవ్వటం, ఫలానా తేదీ మెన్షన్ చేస్తూ ఆ విధంగా చేయాలి. ఈ రెవెన్యూ క్లినిక్ల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్పీడ్గా పనిచేయటం మరియు జవాబుదారీతనం, ఈ రెండు కూడా చేసి అతి త్వరగా మన పబ్లిక్కి వచ్చినటువంటి సమస్యలను పరిష్కరించడానికి ఈ రెవెన్యూ క్లినిక్ అనే కొత్త కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. దీనివలన అధికారులు స్పీడ్గా